ఇప్పుడే అందుతున్నటువంటి సమాచారం ప్రకారం కొద్దిసేపట్లోనే Chandrababu నాయుడు టీడీపీ అధ్యక్షుడు, మరోవైపు జనసేన అధ్యక్షుడిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ భేటీ కాబోతున్నారు. ఇప్పటికే కొద్దిసేపటి క్రితమే Chandrababu నాయుడు టీడీపీ కార్యాలయానికి కూడా కేంద్ర కార్యాలయానికి చేరుకున్నాడు. పెద్ద ఎత్తున సీఎం సీఎం నినాదాల హోరు పెద్ద ఎత్తున వినిపించింది. ఘనంగా కార్యకర్తలందరూ కూడా Chandrababu నాయుడు స్వాగతం పలికారు. ఈ సందర్భంలో జనసేన అధినేతగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా భేటీ కాబోతోంది. ఖచ్చితంగా కూడా ఈ భేటీ పైన అందరి దృష్టి ఉంది. రాజకీయంగా కొంత ఆసక్తి నెలకొంది. అంటే ఎటువంటి అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది అంటే ఇక ఇప్పటికే టీడీపీ క్లీన్ స్వీప్ చేస్తోంది ఆంధ్రప్రదేశ్ కు వస్తున్నటువంటి వార్తలు, ఆ ట్రెండ్స్ చూస్తుంటే ప్రధానంగా ఇక ప్రమాణ స్వీకార కార్యక్రమం కానీ లేకుంటే ఏ విధంగా ఉండాలి క్యాబినెట్, ఇట్లాంటి అంశాలన్నీ కూడా చర్చకు వచ్చే అవకాశాలు ఉన్నాయని ఊహాగానాలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. సో మాట్లాడదాం, మనతో పాటు ప్రసాద్ మూర్తి గారు కూడా జాయిన్ అవుతున్నారు కాబట్టి. సార్ ప్రసాద్ మూర్తి గారు, ఇవాళ ప్రధానంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ టీడీపీ Chandrababu నాయుడు భేటీని ఎట్లా చూడాలి, ఏ ఏ అంశాలు చర్చకు వచ్చే అవకాశం?
తప్పనిసరిగా మొదటి నుంచి కూడా ఒక విషయం మనం గుర్తు చేసుకోవాలి. Chandrababu నాయుడు అరెస్టు టోటల్గా ఎగ్నెస్ట్గా పనిచేసింది అక్కడ వైసీపీ ప్రభుత్వానికి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వ్యక్తిగతంగా ఆయన తీసుకున్నాడు, వ్యక్తిగతంగా వెళ్ళాడు. ఆయన అధికారం చేపట్టిన తొలి రోజు నుంచి కూడా Chandrababu నాయుడిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయడము, ఒక ప్రాంతాన్ని టార్గెట్ చేయడము, ఇదంతా కూడా ప్రజలంతా అర్థం చేసుకున్నారు. అది Chandrababu నాయుడు అరెస్టుతో తారాస్థాయికి వెళ్ళింది. ఆ సందర్భంలో జనసేనాని పవన్ కళ్యాణ్ అండగా నిలబడ్డాడండి. తెలుగుదేశానికి, తెలుగుదేశం పార్టీకి, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ఒక మనోధైర్యాన్ని, ఒక మనోనిబ్బరాన్ని, గుండె నిబ్బరాన్ని పవన్ కళ్యాణ్ ఇచ్చాడు. నేనున్నాను మీతో పాటు అని. అందుకని ఈరోజు నేను లోకేష్ లాంటి వాళ్ళు కూడా మా అన్న, మా అన్న, మా అన్న, మా పవన్ కళ్యాణ్ అన్న మాకు ప్రాణాలు ఇచ్చాడు, మాకు ఊపిరి పోదాడు ఊదాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆ క్లిష్ట పరిస్థితుల్లో, అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో, ఒక అంటే దురదృష్టం లాగా వెంటాడుతున్నటువంటి జగన్మోహన్ వెంటాడి వేటాడుతున్నటువంటి పరిస్థితుల్లో నేనున్నానని చెప్పి ఆ పవన్ కళ్యాణ్ అక్కడ ఉండడం అనేటటువంటిది, అది ఆ కెమిస్ట్రీ వాళ్ళిద్దరికీ కుదిరినటువంటి అర్థమెటిక్ అనండి, కెమిస్ట్రీ అనండి, అన్నీ కూడా స్పష్టంగా అక్కడ కుదిరాయి. ఆ విధంగా కుదరడంతోనే ఆ కూటమికి